Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ గురించి మనం విద్యా ఉద్యోగానికి సంబంధించి చూద్దాం ఫ్రెండ్స్. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి ఉన్నాయి. ఎవరు కూడా వీడియోని మిస్ చేయకండి ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి. డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ కానీ వాటిని ఇప్పుడున్నటువంటి సమయాన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేటటువంటి టిప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సో ఇక్కడ నేను మీ నుంచి ఆశించేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మనం ఇంత కష్టపడి చేస్తున్నటువంటి ఈ వీడియోని ఎక్కువ మందికి ఇక్కడ రీచ్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల నాకు ఎక్కువ మోటివేషన్ అనేది కూడా లభిస్తుంది ఫ్రెండ్స్. నేను ఎక్కువ వీడియో చేయడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఎస్ ఓకే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రేపు వన్ మినిట్ ఎస్ ఓకే రేపు శాసనసభ సమావేశం, రేపు శాసనసభ సమావేశం అంట. సో దానికి సంబంధించి శాసన మండలి సైతం సామాజిక ఆర్థిక సర్వే ఎస్సీ వర్గీకరణ నివేదికపై చర్చ. అంటే ఇక్కడ ఎస్సీ వర్గీకరణకు కూడా సంబంధించినటువంటి చర్చ అనేది జరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అంతకుముందు మంత్రివర్గం భేటీ. సో అయితే అదేవిధంగా తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే, కుల సర్వే, ఎస్సీ ఉపకులాల వర్గీకరణకు సంబంధించిన ఏకసభ్య కమిషన్ నివేదికపై చర్చించేందుకు ఈ నెల నాలుగున ఉదయం పదకొండు గంటలకు శాసనసభ శాసన మండలి ప్రత్యేకంగా సమావేశం కానున్నాయి. ఈ మేరకు శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు ఆదివారం ప్రకటన విడుదల చేశారు. సమావేశంకు ముందు అసెంబ్లీ కమిటీ హాల్లో ఉదయం పది గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రిమండలి సూచనమై ఈ రెండు నివేదికలపై చర్చించి ఆమోదించనుంది అన్నమాట. అంటే ఇక్కడ ఎస్సీ వర్గీకరణ అనేది మనకి ఏ అయితే ఎగ్జామ్స్ కానీ నోటిఫికేషన్స్ అడ్డంకిగా ఉందో ఇక్కడ త్వరగా సాల్వ్ అవ్వడానికి అవకాశం ఉంది, గమనించాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ ఎస్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ మనకి కొంచెం మోటివేషన్ లాగా ఉండడం జరిగింది. సో అందుకే ఇక్కడ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. నిత్య విద్యార్థిగా ఉండాలన్నమాట. ఎప్పుడైనా ఏదైనా ఒక అంశాన్ని నేర్చుకోవాలంటే మనం ఇప్పుడు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలన్నమాట. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, నిత్య విద్యార్థిగా ఉంటేనే ఏ రంగంలో అయినా మనుగడ సాధించగలరు. అందుకు ఈ మూడు సూత్రాలు పాటించడం అవసరం. సో ఇక్కడ మనకి మొదటిది చూసుకున్నట్లయితే నాకు అన్నీ తెలుసన్న అహంకారాన్ని, భ్రమణలను ఇక్కడ భ్రమలను విడిచిపెట్టి నేర్చుకునే మనస్తత్వాన్ని అలవర్చుకోవడం, అప్పుడే నిజమైన జ్ఞాన సముపార్జనకు తలుపులు తెరుచుకుంటాయి. అంటే ఇక్కడ ఏ చిన్న విషయాన్నైనా కానీ నేర్చుకోవడానికి సానుకూలంగా ఉండాలన్నమాట. సో నాకు అంతా తెలుసు, నేను ఏదైనా నేను నేర్చుకోగలను, ఏదైనా చేస్తాను, నాకు అన్నీ తెలుసు, ఎవరు నాకు చెప్పేది, నేను ఎందుకు వినాలి అనేటటువంటి దృక్పథాన్ని విడనాడాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ సెకండ్ చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎందుకంటే ఇక్కడ మనకి ఈ ఏవైతే ఉన్నాయో ఈ త్రీ పాయింట్స్ మనకి లైఫ్లో చాలా యూజ్ఫుల్ అవుతాయి, అందుకే ఇక్కడ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి విషయాన్ని ఎందుకు అని ప్రశ్నించే తత్వం, దీనివల్ల కుతూహలం, జిజ్ఞాస సజీవంగా ఉంటాయి. ఓకే, ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ మీ జ్ఞానాన్ని, ఆలోచనలను అంగీకరించేవారు కాకుండా సవాలు చేసేవారిని మీ చుట్టూ ఉంచుకోవడం, దీనివల్ల మీ జ్ఞాన విస్తృతి పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు లక్షణాలు అలవర్చుకుంటారనే ఉద్దేశంతో నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ సో కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అంశాలు కూడా ఇక్కడ మనం తీసుకోవడం జరిగింది. సో తర్వాత డిస్కస్ చేద్దాం. ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే పదిహేనున సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. పదిహేనున సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్ అనేది రావడం జరుగుతుంది. సాదా బైనామాల పరిష్కారానికి నెల గడువు, మంత్రి పొంగులేటి అన్నమాట. సో ఇక్కడ వచ్చినటువంటి ఆర్టికల్ ఒకసారి చూసుకుందాం మనం. ఎస్, ఈ నెల పదిహేనున స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వస్తుందని రాష్ట్ర రెవెన్యూ సమాచార ప్రసారాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారు. ఖమ్మం జిల్లా వైరా మండలం విప్పలమడలో ఆదివారం ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా కొందరు కాంగ్రెస్ నాయకులు సాదా బైనామా, ఇందిరమ్మ ఇండ్ల సమస్యలతో పాటు ఖరీఫ్లో మిగిలిపోయిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మంత్రి దృష్టికి తీసుకొచ్చారన్నమాట. అయితే వీటిపై స్పందించిన ఆయన కలెక్టర్ ఇక్కడ ముజమ్మిల్ ఖాన్తో ఫోన్లో మాట్లాడారు. ఖరీఫ్లో మిగిలిపోయిన రైతుల ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని ఆదేశించారు. సాదా బైనామాల విషయంపై స్పందిస్తూ వాటి పరిష్కారానికి కేవలం ఒక్క నెల గడువు మాత్రమే ఇస్తామన్నారు. పంచాయతీ ఎన్నికలు ముగిశాక భూ భారతిలో నెల టైం ఇస్తామని స్పష్టం చేశారు. ఎన్నికలకు సిద్ధం కావాలని కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు పొందిన వారికి ప్రస్తుతం కేటాయించబోమని తెలిపారు. పేదలకు మాత్రమే మొదటి ప్రాధాన్యతనిస్తామన్నారు. అయితే ఇటీవల మృతి చెందిన మేడారాణి కుటుంబ సభ్యులకు ఇక్కడ ఈ ఆర్టికల్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ నేటి నుంచి ఎంఎల్ అంటే ఎమ్మెల్సీ నామినేషన్లు అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఒక గ్రాడ్యుయేట్ రెండు టీచర్ల స్థానాలకు పదవ తేదీ వరకు ఛాన్స్ ఛాన్స్. అదేవిధంగా వచ్చే నెల మూడున ఫలితాలు అనేవి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నటువంటి ఆర్టికల్ కూడా ఒకసారి చూసుకుందాం మనం. ఎస్, ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలోని మూడు ఎమ్మెల్సీ స్థానాలకు సోమవారం నోటిఫికేషన్ విడుదల కానుంది. అప్పటి నుంచి Karimnagar graduate teachers, Nalgonda teachers నియోజకవర్గాలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ నెల పదో తేదీ వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. పదకొండున నామినేషన్లను పరిశీలించనున్నారు. పదమూడున నామినేషన్లలో ఉపసంహరించుకునే అవకాశం ఇవ్వనుండగా అదే రోజు బరిలో ఉన్న అభ్యర్థుల జాబితాను ప్రకటించనున్నారు. ఈ నెల ఇరవై ఏడున ఉదయం ఎనిమిది నుంచి నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అయితే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మార్చి మూడున ఓట్లను లెక్కించనున్నారు. నామినేషన్లకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎన్నికల ఏర్పాట్లపై సీఈఓ సుదర్శన్ రెడ్డి శనివారం సాయంత్రం జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కరీంనగర్ గ్రాడ్యుయేట్ టీచర్స్ నియోజకవర్గాలకు, కరీంనగర్లో నల్లగొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి సంబంధించి నల్లగొండలో నామినేషన్లు స్వీకరించనున్నారు. దీంతో కలెక్టరేట్ల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేసి నూట నలభై నాలుగు సెక్షన్ విధించారు. కాగా కేంద్ర ఎన్నికల సంఘం మండలి ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసిన నేపథ్యంలో బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించాయి. బరిలో ఉండాలనుకుంటున్న వారందరూ ప్రచారాన్ని ప్రారంభించారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, నేడు సబ్ కమిటీకి ఎస్సీ వర్గీకరణ నివేదిక. సో ఇది మనకి చాలా యూస్ఫుల్ అనేది ఉంటుంది. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆర్టికల్ అనేది చూసుకున్నట్లయితే ఎస్ సబ్ కమిటీకి ఎస్సీ వర్గీకరణ నివేదిక అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే అందించనున్న ఏకసభ్య న్యాయ కమిషన్ రేపు క్యాబినెట్ అసెంబ్లీలో చర్చ. దిశకు సంబంధించినటువంటి ఆర్టికల్ ఇక్కడ చూస్తున్నాము. తెలంగాణలో కులగణన అంశం చివరి దశకు చేరుకుంది. కులగణన నివేదికపై చర్చించడానికి క్యాబినెట్ సిద్ధమవుతుంది. కులగణనలోని కీలక అంశాలపై చర్చించడానికి రేపు తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశం అవుతుంది. కులగణన వివరాలపై అసెంబ్లీలో స్వల్పకాలిక చర్చ ఉంటుందని సమాచారం. కులగణన ద్వారా బీసీల రిజర్వేషన్లు, ఎస్టీ వర్గీకరణ అంశాలను తేల్చడానికి రేవంత్ సర్కారు జెట్ స్పీడ్లో ముందుకు సాగుతుంది. కుల గణన నివేదిక, సామాజిక అంశాల వివరాలు ఇప్పటికే క్యాబినెట్ సబ్ కమిటీకి అందాయి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఓకే నెక్స్ట్ అదేవిధంగా ఎస్సీ వర్గీకరణపై క్యాబినెట్లో రేపు చర్చ అన్నమాట.
ఇది ఇలా ఉంటే ఎస్సీ ఉపకుల వర్గీయ అంటే వర్గీకరణపై అదేవిధంగా డాక్టర్ జస్టిస్ షమీం అఖ్తర్ నేతృత్వంలోని ఏకసభ్య న్యాయ కమిషన్ తమ నివేదికను రెడీ చేసింది. నివేదికను ఈరోజు కేబినెట్ సబ్ కమిటీకి అందజేయనుంది. ఈ నివేదికపై సబ్ కమిటీ అధ్యయనం అదేవిధంగా పూర్తయిన తర్వాత రేపు క్యాబినెట్ ముందుకు వస్తుందన్నమాట. ఈ రెండు కమిటీల నివేదికపై క్యాబినెట్లో చర్చించాక అసెంబ్లీలో ప్రవేశపెడతారు. వివిధ పార్టీల అభిప్రాయాలను తీసుకొని వర్గీకరణ విధానాన్ని అమల్లోకి తీసుకొస్తారు. రేపు ఉదయం పది గంటల అసెంబ్లీ కమిటీ హాల్లో రాష్ట్ర క్యాబినెట్ భేటీ అవుతుంది. అదే రోజు ఉదయం పదకొండు గంటలకు ఈ అంశంపై చర్చించడానికి అసెంబ్లీ శాసనమండలి సమావేశాలు జరుగుతున్నాయి. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే ఉభయ సభల్లోనూ బీసీ రిజర్వేషన్లోనూ ఎస్సీ వర్గీకరణలపై సభ్యులు చర్చిస్తారు. గత నెలలో మన్మోహన్ సింగ్కు నివాళులు అర్పించడానికి ప్రత్యేకంగా సమావేశమైన అసెంబ్లీ తర్వాత ప్రోరోగ్ చేయలేదు. దీంతో అసెంబ్లీని అత్యవసరంగా సమావేశపరచడానికి గవర్నర్ అనుమతి లేకుండానే సమావేశం ఏర్పాటు చేసుకుని అదేవిధంగా వెసులుబాటు దొరికిందన్నమాట. ఈ అంశంపై చర్చించే చర్చించాక అసెంబ్లీని వాయిదా వేస్తారు. ఇక్కడ రేపు అసెంబ్లీ అనేది ఏ విధంగా జరుగుతుంది, సో దాంట్లో చర్చించేటటువంటి అంశాలు ఏంటనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మరో ముఖ్యమైనటువంటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ స్థానిక ఎన్నికల ప్రక్రియ అప్పుడే అన్నమాట. చూడండి, ఇక్కడ బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ అంశాలపై చర్చ చట్టపరమైనటువంటి ప్రక్రియ పూర్తయిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియకు తెరలేపుతారు. రాష్ట్ర స్థాయిలో రిజర్వేషన్లు ఖరారు చేసిన తర్వాతే వాటి వివరాలను జిల్లాకు పంపిస్తారన్నమాట. జిల్లాల్లో మండలాలు, గ్రామం, అదేవిధంగా వార్డులకు రిజర్వేషన్ కేటాయి కేట కేటగిరీలను ప్రకటిస్తారు. ఎస్సీ వర్గీకరణ పూర్తి కాకపోవడం, సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సానుకూలంగా తీర్పు ఇవ్వడంతో దానిని తేల్పడానికి అదే తేల్చడానికి కమిటీని నియమించారు. ఈ కమిటీ నివేదికకు కేబినెట్ ఆమోదించిన తర్వాత అధికారిక ప్రక్రియ ప్రారంభిస్తారు. దీని ద్వారా ఉద్యోగ నియామకాలు చేపడతారు. అదేవిధంగా మాదిగ సామాజిక వర్గం ఉద్యోగాల్లో నష్టపోకుండా ఉండేందుకు ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాత నోటిఫికేషన్లు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే హామీ ఇచ్చారు. అందువల్ల ఎస్సీ వర్గీకరణపై తెలంగాణ సర్కార్ మొగ్గు చూపుతూ ముందుకు సాగుతుందని తెలుస్తుంది. అంటే ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఎలాంటి నోటిఫికేషన్ అయినా కానీ ఇక్కడ ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిన తర్వాతనే నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మనకి చదువుకోవడానికి అంటే చదవడానికి ఎక్కువ సమయం అనేది ఇక్కడ మనకు దొరుకుతుంది. కాబట్టి ఈ సమయాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోండి. ఎలాంటి అపోహలకు కానీ అదేవిధంగా ఎలాంటి ఇక్కడ టైంని వేస్ట్ చేసుకోవడం కానీ చేయమాకండి. సో మనకున్నటువంటి ఈ సమయాన్ని ఎక్కువగా సద్వినియోగం ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, కష్టపడండి, ఇష్టపడండి, మీరు గెలుచుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ సో ఎస్ ఇక్కడ చూడండి, సబాయి సలాయి గడ్డి పెరిగే ప్రాంతం అంటే ఇక్కడ భూ భూగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి డిఎస్సి ప్రత్యేకం అనేది ఇవ్వడం జరిగింది మనకి ఈ పేపర్లో. సో దీన్ని తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. నేను ఈ పీడిఎఫ్ మన డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను. సో అక్కడ మీరు ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఎస్ అమ్మాయిలు అదుర్స్. ఓకే, అండర్ నైన్టీన్ మహిళల ప్రపంచ కప్ విజేత భారత్ అంటే కరెంట్ అఫైర్స్లో అడిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అండర్ నైన్టీన్ మహిళల ప్రపంచ కప్ విజేత భారత్ ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం, త్రిష ఆల్రౌండర్ జోరు. ఇక్కడ త్రిష మన తెలుగు అమ్మాయి. సో ఇక్కడ త్రిషకు సంబంధించినటువంటి ఇక్కడ ఈ ఏదైతే ఉందో ప్రపంచ కప్కు సంబంధించి మెయిన్ రోల్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆమె యొక్క ప్రత్యేకతలు ఒకసారి ఆమె ప్రత్యేకంగా అంటే వ్యక్తిగత స్కోర్ ఎంత ఉంది ఏంటనేది అవి నేర్చుకోవడానికి ఇక్కడ ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, మనకి యూజ్ఫుల్ ఉంటుంది ఎగ్జామ్లో. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, సో ఇక్కడ కొంత కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, దాన్ని కూడా ఒకసారి డిస్కస్ చేసే అవకాశం ఉంది, ఇక్కడ చూద్దాం. సో నెక్స్ట్ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటిన లోక్సభలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక సర్వేని ప్రవేశపెట్టారు. భారత ఆర్థిక వ్యవస్థ మూలాలు బలంగా ఉన్నాయని ఈ సర్వే పేర్కొంది. అన్ని రంగాల్లో దేశం పురోగతి సాధిస్తుందని తెలు తెలిపిందనమాట. అయితే రానున్న ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో దేశ ఆర్థిక వృద్ధి రేటు అర్ ఆరు పాయింట్ మూడు శాతం నుంచి ఆరు పాయింట్ ఎనిమిది శాతం మధ్య ఉంటుందని సర్వే పేర్కొంది. ద్రవ్యోల్బణము అదుపులోనే ఉంటుందని తెలిపిందనమాట. నెక్స్ట్ అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇంకా సర్వేలో కీలక అంశాలు కూడా ఇవ్వడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత దేశంగా భారత్ నిలబడాలంటే వచ్చే రెండు దశాబ్దాల పాటు ఎనిమిది శాతం చొప్పున నిలకడగా వార్షిక వృద్ధి రేటు నమోదు చేయాలి. దీన్ని సాధించాలంటే జీడిపిలో పెట్టుబడి శాతం ప్రస్తుతం ఉన్న ముప్పై ఒక్క శాతం నుంచి ముప్పై ఐదు శాతానికి పెరగాలన్నమాట. అదే వ్యవసాయ అనుబంధ రంగాల అటవీ రంగాన్ని మినహాయించి వృద్ధి రేటులో రెండు వేల పదకొండు పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు ఆంధ్రప్రదేశ్ దేశ దేశంలోని అగ్రస్థానంలో నిలిపి నిలిచిందని కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వెల్లడించింది. అదేవిధంగా సగటు వార్షిక వృద్ధి రేటు ఏపీలో ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉందని పేర్కొంది. ఆ తర్వాత స్థానాల్లో మధ్యప్రదేశ్ ఆరు పాయింట్ మూడు శాతం, తమిళనాడు నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నట్లు తెలిపింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పన్నుల వసూల్లో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నట్లు ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వెల్లడించిందనమాట. అంటే పన్నుల వసూళ్ళు అదేవిధంగా తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నట్టు ఈ ఆర్థిక సర్వే తెలియజేసింది. అదేవిధంగా నెక్స్ట్ ఎనభై ఎనిమిది శాతం వసూళ్లతో తెలంగాణ అగ్రస్థానంలో నిలవగా నిలవగా కర్ణాటక, హర్యానాలు తర్వాత స్థానంలో ఉన్నట్లు పేర్కొంది. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటిన బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ ఐపీఎస్ అధికారి అయిన ప్రస్తుతం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డైరెక్టర్ జనరల్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం డీజీపీ ద్వారా ద్వారక తిరుమల రావు పదవి విరమణ చేయడంతో ఆయన స్థానంలో ప్రస్తుత నియామకం జరిగింది. హరీష్ కుమార్ జమ్మూ కాశ్మీర్కి చెందినవారు అన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ అప్డేట్స్ అని మనకి అంటే డిఎస్సికి అడ్డంకులు తొలగడానికి అవకాశం ఉందన్నట్టుగా మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మ్యాక్సిమం ఒక టూ త్రీ మంత్స్ మనకి అంటే ఈ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ త్రీ మంత్స్ మనకి నోటిఫికేషన్ వచ్చే అంటే లేట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి ఫ్రెండ్స్. ఎట్టి పరిస్థితుల్లో డీలే చేయకండి. చదివిన అంశాన్ని మరలా మరలా చదివి రివిజన్ చేసుకుంటూ మన ఈ ఏదైతే మన Sai Prabha study circle YouTube channel ఉందో దాంట్లో మనము ఇక్కడ క్లాసెస్ అనేవి రెగ్యులర్గా అందించడం జరుగుతుంది. పీడిఎఫ్స్ కూడా ఈ డిస్క్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది friends. Okay, quick revision classes కూడా మనం అప్లోడ్ చేశాము. సో అక్కడ మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ కూడా మనం అప్లోడ్ చేస్తున్నాము. సో the వాటిని యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు అవి మీ ఎగ్జామ్లో యూజ్ అవుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పటివరకు అయితే ఎవరైతే మన వీడియోని లైక్ చేయలేదో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఆల్ అని కనిపిస్తుంది అనమాట. ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Okay friends, thank you, have a nice day.